Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను మంచి స్నాక్స్ రెసిపీ చేస్తున్నా. అదేంటి అంటే మురుకులు చేస్తున్నాను. దీనికి పుట్నాల పప్పు మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఒకసారి మిక్సీ ఒక పల్స్ ఇచ్చిన తర్వాత ఆపి దాంట్లో వాము వేసుకొని మిక్సీ చేసుకోవాలి. వాము వేసి ఫైన్ పొడిలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బేసన్లోకి తీసి వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత నేనైతే ఒకటిన్నర కప్పు బియ్యం పిండి తీసుకున్నాను, అది కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనికి టేస్ట్కి సరిపడగా కారం, నువ్వులు నువ్వులు కూడా యాడ్ చేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే నువ్వులు కూడా వేసాను, చాలా బాగుంటుంది. ఉప్పు టేస్ట్కి సరిపడగా, ఒక స్పూన్ శనగపిండి మాత్రమే వేసుకోవాలి. వేసి ఇదంతా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, అది ఆప్షనల్. మీరు ఆయిల్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు. దీన్ని అంతా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం అంతా సమంగా సరిపోయేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని పొడి పొడిగా అయినంత వరకు కలుపుకోవాలన్నమాట. ఒకేసారి మనం ముద్దలా కలుపుకుంటే ఆయిల్ పీల్చేస్తుంది కదా, అందుకైతే నేను కొంచెం కొంచెంగానే కలుపుకున్నాను. చూడండి, పొడి పొడిగా అయింది. వీడియోలో చూపించిన విధంగా అవ్వాలన్నమాట. అయిన తర్వాత కొంచెం పక్కకి తీసేసుకొని దీన్ని మనం జంతికలు ఎలా వేసుకోవాలో బ్యాటర్ ఎలాగా కలుపుకుంటే మనకు తెలుస్తుంది కదా, అలా కలుపుకోవాలన్నమాట. పిండినంతా కలుపుకొని ఈలోగా మనం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి, హీట్ చేసుకోవాలి కదా. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక జంతికల గొట్టంలో నేను ముందు ఈ పెద్ద హోల్స్ ఉన్నది తీసుకున్నాను. జంతికల గొట్టం దీంట్లో వేసుకుని వేసుకోవాలి. ఇలా కూడా వేసుకున్నా బాగుంటుంది. నేనైతే జంతికలుగా వేసుకోవట్లేదు, నేను పోస్గా కావాలి అలాగే వేసుకుందాంలే అని చెప్పి అలాగే వేసుకున్నా. ఆ జంతిక తీయడం క్లిప్ మిస్ అయ్యింది. నెక్స్ట్ దీంతోనే ఇంకోటి వేసుకున్నాను డైరెక్ట్గా.
ఇదైతే తీసేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను పూసలా కావాలనుకున్నాను కాబట్టి వేరే జంతికల స్టాండ్ తీసేసుకొని ఇది కూడా బాగానే ఉంటుంది, కానీ నాకు ఇలా వద్దు అనుకున్నా. నేను ఇది ఆన్లైన్లో బుక్ చేసి తీసుకున్నాను అనమాట. దీంతో నాకు కావలసిన పూసలాగా వేసేసుకున్నాను అనమాట మొత్తంగా. ఇది కొంచెం కొంచెంగా వేసుకుంటే బాగానే ఉంటుంది. ఒకేసారి ఎక్కువ వేస్తే మళ్ళీ ముద్ద ముద్దలా అయిపోతుంది కదా. నెక్స్ట్ ఇదంతా వేగింది, దీని మీద బబుల్స్ అన్నీ తగ్గాయి. తగ్గిన తర్వాత ఇంకా మనం తీసేసుకోవడమే. అలాగా మనం ఎన్ని చేసుకున్నామో అన్నీ ఇలాగే వేసుకోవాలి. మీకు ఇంకా పెద్దగా కావాలంటే కొంచెం కొంచెం తగ్గించి వేసుకోవాలన్నమాట. మనం వేసుకున్నప్పుడే కొద్దిగా వేసుకుంటే పెద్ద పెద్ద పూసలా వస్తాయి కదా. చూడండి ఇలాగనమాట. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత నాకైనవి ఇలా అయ్యాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మా పాప అయితే టేస్ట్ చూసి ఎలా ఉంది అని చెప్తే మమ్మీ చాలా బాగున్నాయి అని చెప్పింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.